Mancheriala లో అండి thilaknagarలో శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆలయంలో అండి Vinayaka ని అయితే విగ్రహాన్ని అయితే పెట్టారు. దాన్ని నిమజ్జనం చేసేందుకు అయితే కమిటీ మెంబర్స్ అందరూ బయటకు అయితే తీసుకొస్తున్నారు. ఈ ట్రాక్టరు, ఈ అరేంజ్మెంట్స్, వెనుక డెకరేట్ చేసినవి అన్నీ ముందు రోజే ప్లానింగ్స్ అండి. మొత్తం ముందు రోజు నుండే ప్లానింగ్ అయితే వేశారు. గణపతి బప్ప మోరియా అనుకుంటూ అయితే కమిటీ మెంబర్స్ అందరూ Vinayaka ని తీసుకొచ్చి ట్రాక్టర్లో అయితే ఎక్కించారండి. వీడియోలో ఉన్న ఆడపడుచులందరూ thilaknagar వాళ్ళండి. Vinayaka ని ఊరేగింపు కార్యక్రమాన్ని అయితే చూడడానికి అయితే వచ్చారు. చుట్టూ ఉన్న మహిళలందరూ వస్తారండి. అప్పుడే మెల్లమెల్లగా ఒక్కొక్కరి ఇంట్లో పనులన్నీ చేసుకొని వస్తున్నారన్నమాట. Vinayaka నవరాత్రుల్లో అండి చాలామంది పూజలో కూర్చొని Vinayaka ని పూజ అయితే చేయించుకుంటారు. Mancheriala లో అండి thilaknagarలో అభయ వీరాంజనేయ స్వామి దేవాలయంలో అండి Vinayaka ని విగ్రహం అయితే ఏర్పాటు అయితే చేశారు. 9 రోజులు పూజలు అయితే కంప్లీట్ అయితే చేసిన తర్వాత Vinayaka నిమజ్జన కార్యక్రమం అయితే ప్రారంభమైందండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ Vinayaka నిమజ్జనాన్ని చూడడానికి అయితే వస్తారన్నమాట. అంటే ప్రజెంట్ అయితే ఊరేగింపు కార్యక్రమం అయితే ఉంటుందండి. కమిటీ మెంబర్స్ కావచ్చు, ఇంకా Vinayaka ని నిమజ్జన కార్యక్రమం అంటేనే చాలండి, బయటికి వెళ్ళిన ఆడపిల్లలు కూడా అందరు వస్తారండి డ్యాన్స్ వేయడానికి. అంత సంబరాలతో ఆనందాలతో డ్యాన్సులు వేసుకుంటూ Vinayaka ని ఊరేగింపునైతే చేస్తారు. కొంతమంది డ్యాన్స్ వేయడానికి వస్తే, కొంతమంది Vinayaka ని చూడడానికి వస్తారు. Vinayaka ని ప్రసాదాలు అంటే కూడా చాలామందికి ఇష్టం అండి. Vinayaka ని వద్ద చేస్తారు కదా పులిహోర అంటే కూడా చాలామందికి ఇష్టం అన్నమాట. చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ హారతి పట్టుకొని స్వాగతం అయితే పలుకుతారండి. ఈ వీడియోలో ఉన్న ఆడపడుచులందరూ thilaknagar వాళ్ళండి. Vinayaka ని ఊరేగింపు అయితే రాత్రి 2 గంటల వరకు అయితే నడిచిందండి. పోలీసులు అయితే 12 నుండే తిరుగుతూ ఉన్నారన్నమాట. నైట్ ఎక్కువ టైం బయట ఊరేగింపద్దు అని చాలా స్ట్రిక్ట్గానే ఉన్నారు పోలీసులు. బట్ మన వాళ్ళు అయితే ఊకోరు కదా కమిటీ మెంబర్స్. ఈసారి ఎక్కువ అండి, గుడి ముందే 2 గంటలు అయితే డ్యాన్సులు వేసుకుంటూ ఉన్నారు. కొంచెం ముందుకు రాగానే మా ఇల్లు కూడా ఉంటుంది కదా, అక్క కూడా 2-3 గంటలు టైం స్పెండ్ చేసినట్టున్నారు. ఇక్కడిక్కడనే రాత్రి వరకు అయితే డ్యాన్సులు అయితే వేశారండి.
వినాయకుని ఊరేగింపప్పుడు అండి లాస్ట్ టైం అయితే నేను చాలా దూరం వెళ్ళాను అన్నమాట, thilaknagar లాస్ట్ వరకు కూడా. బట్ ఈసారి ఏంటంటే 11 కల్లా ఇంటికి వచ్చేసాం. మళ్ళీ 11 కల్లా జస్ట్ వినాయకుని టెంపుల్ ముందు ఇక్కడే చాలా టైం అయితే స్పెండ్ చేశారండి. కావాలని చేసినట్టు అనిపించింది. ఇక అటు వెళ్ళేటప్పుడు మాత్రం కొద్ది కొద్దిసేపే ఉంచుకుంటా వినాయకుని అయితే ఊరేగింపు చేసినట్టున్నారు. వినాయకుడు అయితే మా ఇంటి ముందుకైతే వచ్చేసారండి. మేమైతే బిందె నిండా వాటర్ పెట్టుకొని వినాయకుడు ఎప్పుడు వస్తాడా అని అయితే ఎదురు చూసుకుంటూ ఉన్నామన్నమాట. వినాయకుని ముందటైతే నీళ్ళతో అయితే ఆరగించామండి. మంగళహారతి కూడా ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకున్నాము. ఆ మంగళహారతి అనేది అయ్యగారికి ఇస్తే తను అక్కడ పసుపు కుంకుమ వేసేసుకొని మళ్ళీ మనకైతే ఇస్తారండి. మనం కొబ్బరికాయ ఇస్తాం కదా, కొబ్బరికాయ అనేది అక్కడ కొట్టి దాంట్లో పులిహోర అయితే ప్రసాదంగా అయితే పెట్టి మనకైతే ఇస్తారన్నమాట. కొంతమంది మహిళలు అండి వినాయకుడు వచ్చేవరకు ఏ నైట్ అవుతుందో అని ముందే కొబ్బరికాయలు తీసుకొచ్చి ఇక్కడ గుడి ముందు అయితే కొబ్బరికాయలు కొట్టేసి వెళ్ళిపోతారన్నమాట. వినాయకుడిని అండి మనం మట్టితో తయారు చేస్తాము. పూజించేది మాత్రం రకరకాల ఆకులతో అయితే పూజిస్తామండి. అలంకరించేది మాత్రం పూలతో అండి. రకరకాల పూలతో అయితే వినాయకుడిని అయితే అలంకరిస్తాము. చివరికి వినాయకుని నిమజ్జనం చేసేది మాత్రం నీటిలో అండి. వినాయకుడు అంటే ఆకృతి కాదు, వినాయకుడు అంటే ప్రకృతి, ప్రకృతిని పూజించడం అని అర్థం అండి.